మయస్థీనియా గ్రావిస్ అనేది ఒక అరుదైనటువంటి న్యూరాలజీ సమస్య. ఇది పది లక్షల మంది జనాభాలో ఒకటి నుంచి మూడు శాతం మాత్రం ఉంటుంది. ఇది అరుదైనటువంటి వ్యాధి అని ఎందుకన్నానంటే అంత తక్కువ ఇన్సిడెన్స్ కాబట్టి ఇది అరుదైనటువంటి వ్యాధి. దీన్ని కనిపెట్టడం కూడా కొంచెం కష్టం. ఒక న్యూరాలజిస్ట్ పర్యవేక్షణలో మాత్రమే దీన్ని కనిపెట్టగలుగుతాం. దీని యొక్క లక్షణాలు ఏంటి అంటే మెయిన్గా పై రెప్ప, కనురెప్ప, కంటికి పై రెప్ప వాలిపోవటము, ఒక వస్తువు రెండులాగా కనపడటము, అలాగే మాట తేడా రావటము, నమలటం కష్టంగా అనిపించటము. అంటే ఫస్ట్ నమిలినప్పుడు బాగానే ఉంటుంది కానీ నవ్వులుతున్న కొద్దీ కూడా డిఫికల్ట్ అయిపోవటము, మెడ నిలపలేకపోవటము, అలాగే చేతులు కాళ్ళు వీక్నెస్ అయిపోవటము, కొంచెం పనిచేయగానే ఈజీగా ఫెటీగ్ లేదా అలసటలాగా రావటము. ఇక బాగా అడ్వాన్స్డ్ స్టేజ్లో అయితే శ్వాస తీసుకోవటం కూడా ఇబ్బంది అయ్యి సీరియస్ అయ్యేటటువంటి ప్రమాదంలోకి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఇది ఎందుకు వస్తుందనంటే మనిషిలో ఉన్నటువంటి నరము కండరము జంక్షన్ దగ్గర ఎసిటైల్ కోలిన్ అంటే ఒక సెక్రీషనులో వచ్చేటటువంటి మార్పుల వలన ఈ సమస్య వస్తుందన్నమాట. దీన్ని కనిపెట్టి త్వరితంగా గనక మందులు గనక వాడితే ఇది సఫలీకృతం అవుతుంది. చికిత్స కూడా అవైలబుల్ అయ్యే మందులు ఉన్నాయి, చికిత్స చేసే మందులు కూడా ఇక్కడ ఉన్నాయి.